హాయ్, అందరికీ నమస్తే. మీ శ్రీనివాస్. మనకు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చే నెల కావచ్చు, ఇంకో నెల కావచ్చు. కాకపోతే మనం ప్రతిసారి తప్పు చేస్తూనే ఉన్నాం. ఈ నాయకుడు మంచి చేస్తాడు, ఆ నాయకుడు మంచి చేస్తాడని. ఏ నాయకుడు ఈ 77 ఏళ్ళ కాంచి మనం ఎన్నో పార్టీలను చూసినాం. మన గ్రామం బాగుపడ్డదా? ఊళ్ళు బాగుపడ్డాయా? ఎక్కడ బాగుపడ్డది? ఇక రేపటి నుంచి మొదలవుతుంది రంగుల జాతర. ఊళ్ళో కనబడినోడు కూడా బ్యాలెట్ పేపర్ మీద కనబడతాడు. జగ్గు మగ్గు తట్ట బుట్ట అనుకుంటా, రింగు ఉంగరం కత్తెర అనుకుంటా. వాళ్ళకు ప్రజా సమస్యలు తెలియదు. ఓట్ల రాజకీయం కోసం, నోట్ల కోసం, నోట్ల కట్టలు జమ చేసుకోవడం కోసం నేను ప్రజాసేవ చేస్తా అని మీ ముందుకు వచ్చి, మీ ఇంటి ముంగడికి వచ్చి మీకు దండాలు దాశనలు పెడతాంటారు. ఒక్కసారి గుర్తుంచుకో, నువ్వు నీకు ఓటు హక్కు వచ్చిన కాంచి ఏడెనిమిది సార్లు ఓట్లు వేయచ్చు. అంటే శాసనసభ కావచ్చు, ఇటు స్థానిక ఎలక్షన్లు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కావచ్చు. మినిమం ఈ 77 ఏళ్ళలో నీ ఊరు బాగుపడ్డదా? నీ దేశం బాగుపడ్డదా? నీ రాష్ట్రం బాగుపడ్డదా? ఒక్కసారి ఆలోచించుకో. నీ ఓటు అనే ఆయుధాన్ని నువ్వు సక్రమంగా వినియోగించకపోతే నీ భవిష్యత్తు కాదు, నీ పిల్లల భవిష్యత్తు కూడా ఆగమైపోతుంది. ఓటు కోసం, నోటు కోసం, కోటరు కోసం నీ ఓటు అనే ఆయుధాన్ని పక్కకు పెట్టి, వీడు నా కులపోడు, వాడు నా ఓడు, నీ ఓడు, ఎక్కడ అలా చూసి ఓటేసినావు అనుకో, మోసపోవుడే. నీకు నీ ఊరు సమస్య, నీ వాడ సమస్య, నీకు నీ ఊరికి బస్సు, రోడ్డు, రవాణా, డ్రైనేజీ, కరెంటు, ఇవన్నీ సక్రమంగా చేసే నాయకుడు కావాలి. ఆ నాయకుడిని ఎంచుకునేది మీరే. మీరే పొరపాటు చేస్తే మళ్ళీ 5 ఏళ్ళు భజన చేయాల్సిందే మనం. ఈ 3 రోజులు, 4 రోజులు నీకు తాపిస్తాడు, బిర్యానీ పెడతాడు, బీర్ తాపిస్తాడు, క్వార్టర్ పోస్తాడు, ఓటేసుకుంటాడు. తర్వాత ఈ 5 ఏళ్ళు తానా తందాన అనాల్సిందే. ఎందుకు చెప్తానంటే మీకు ఆలోచించే శక్తి ఉన్నది. ప్రజాస్వామ్యంలో ఓటు అనే హక్కు ద్వారానే ప్రజాస్వామ్యం నడుస్తుంది అన్నది నిజం కావాలంటే నీ ఓటుని సక్రమంగా వినియోగించుకున్నప్పుడే నీకు నిజమైన పాలకుడు, నిజమైన పరిపాలన అందించే నాయకుడు దొరుకుతాడు. కానీ ఏదో నా ఓనికేసినాం, నీ ఓనికేసినాం కాదు. నీకు సేవ ఎవడు చేయగలుగుతాడు? నీ గ్రామం ఏ విధంగా బాగుపడుతుంది? గ్రామాల తిరగకుండా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు నాకు ఓటేయండి, నీకు ఓటేయండి, మా వాళ్ళకి వేయండి, ఎవరికి ఓటు ఎవరికి వేసుకోవాలో అది నీకు తెలిసి ఉండాలి. కోటర్ తీసుకుంటావు, ఓటేస్తావు, బిర్యానీ పెడితే ఓటేస్తావు. అది నువ్వు స్వతంత్రంగా నువ్వు ఈ 3 రోజులు కాదు, నీ 5 సంవత్సరాలలో నువ్వు అంతకంటే ఎన్ని కోటర్లు తాగుంటావు, ఎన్ని బిర్యానీలు తింటావు, ఒక్కసారి ఆలోచించుకో. ఎందుకంటే కోటర్ల కోసం, నోటర్ల కోసం, గాజుల కోసం, రంగు డబ్బాల కోసం కాదు, నీ ఓటును.